Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పంతులు గారు అయితే మిత్ర చేత హోమం జరిపిస్తూ ఉంటారు. ఇక మిత్ర హోమం అంతా పూర్తయిన తర్వాత దీక్షితులు గారి ఆశీర్వాదంతో పాటు అరవింద ఆశీర్వాదం కూడా తీసుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా నేను అభిషేకం చేపిస్తూ ఉంటాను, తర్వాత అక్కడికి వచ్చేసేయండి అని దీక్షితులు గారైతే వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇందిరాదేవి అయితే లక్ష్మిని వెతుక్కుంటూ గుళ్ళో అటు ఇటు వెళ్తూ ఉండంగా ఒక్కసారిగా మిత్ర అయితే కనిపిస్తాడు. అరే మిత్ర, ఏంటి బాబు మీరు కూడా గుడికి వచ్చారా? ఇందా నుంచి గుడిలో హోమం జరిపిస్తున్నది మీరేనా అని చెప్పేసి అనగానే, ఏంటి మిత్ర అని పిలుస్తున్నారు, ఎవరు మిత్ర అని అనగానే, మామ్ అవసరం లేని వాళ్ళతో మాట్లాడడం టైం వేస్ట్, మనం బయలుదేరదామా అని అనగానే, మిత్ర ఏంటా మాటలు, పెద్దవాళ్ళని పట్టుకొని అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి అరవింద మిత్రను అంటూ ఉంటుంది. మరోపక్క ఇందిరాదేవి అటు ఇటు తొంగి తొంగి చూస్తూ ఉండటంతో ఎవరి కోసమో వెతుకుతున్నట్టున్నారే అని అరవింద్ అనగానే, లక్ష్మి కోసం అని చెప్పేసి అనగానే మిత్ర మొహంలో ఒక్కసారిగా కోపం రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ మాటే వెత్తద్దు అని అంటే ఆ మాట గురించి డిస్కషన్ చేస్తున్నావేంటి మమ్మీ అని చెప్పేసేసి మిత్ర కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అరవింద ఇందిరాదేవితోటి కాసేపు అలా మాట్లాడుతూ ఉంటుంది. మరోపక్క లంచ్ టైంలో వివేక్ జాను ఇద్దరు కూడా కలిసి ఇద్దరు పిల్లల్ని పట్టుకొని వాళ్ళ ఇంటికైతే వస్తారు. ఇదే మా ఇల్లు అని చెప్పేసేసి జాను పిల్లలకు చూపిస్తూ ఉంటుంది. మీ ఇల్లు చాలా బ్రహ్మాండంగా ఉంది టీచర్ అని అంటూ ఉంటే వివేక్ వచ్చి నీ ఇంద్రభవనం చాలా బాగుంది అని అనగానే, వెటకారిస్తున్నావు కదా ఇది ఇంద్రభవనం అని చెప్పేసి జాను అంటూ ఉంటుంది. అమ్మో ఏమన్నా తప్పుగానే ఉంది జానుతోటి, మీ బొమ్మరిల్లు చాలా బాగుంది అని అంటూ ఉంటే ఇరుకిరుగ్గా సామాన్లున్నాయని బొమ్మరిల్లులా అంటావా అని అనగానే ఇక ఒకరికొకరు తిట్టుకుంటూ ఉంటారు. చీ ఆపండి, ఏంటి గొడవలు, మీరు ఇప్పుడే ఇలా కొట్టుకుంటుంటుంటే రేపు పెళ్ళైన తర్వాత కూడా ఇలానే కొట్టుకుంటారు కదా అని చెప్పేసి ఇద్దరు పిల్లలు మాట్లాడుతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు లక్కీ అంటుంది, అది కాదు జున్ను, వీళ్ళిద్దరూ పెళ్ళైపోయిన తర్వాత ఎలా కొట్టుకోవాలా ఎలా తిట్టుకోవాలా అన్నది ఇప్పటి నుంచే ట్రైనింగ్లో ఉన్నట్టున్నారు అని చెప్పేసేసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే పిల్లలందరూ సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఆ వెనకాతలే లక్ష్మి ఒక ఫోటో అయితే కనిపిస్తూ ఉంటుంది. పిల్లలు పక్కనే లక్ష్మి ఫోటో పక్కన కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక జున్ను అంటూ ఉంటాడు, టీచర్ మీరు మీ ఇంట్లో ఒక్కలే ఉంటారా అని అనగానే జానుకి వాళ్ళ అక్క, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ తాతయ్యతో గడిపిన స్వీట్ మెమోరీస్ అన్ని గుర్తు తెచ్చుకొని కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటూ ఒకప్పుడు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎవరూ లేరు, ఒంటరి దాన్ని అయిపోయాను. నేను ఎవరినైతే ఇష్టపడుతున్నానో వాళ్ళు నా నుంచి దూరంగా వెళ్ళిపోయారు, ముఖ్యంగా మా అక్క అని అనగానే టీచర్ మీకు మీ అక్క అంటే అంత ఇష్టమా అని చెప్పేసి అంటూ ఉంటారు మన లక్కీ పాప అయితే. సరే సరే లంచ్ టైం అయిపోతుంది, ముందు లంచ్ చేద్దాం అని చెప్పేసి జున్ను అనగానే ఇక లక్ష్మీ టాపిక్ వదిలేసేసి జాను పిల్లలతో పాటు వివేక్ కూడా ఫుడ్ అయితే పెడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక్కడ వచ్చేసేసి అరవింద ఇందిరాదేవితో మాట్లాడుతూ ఉంటుంది కదా. ఇక వెంటనే నేను లక్ష్మి కోసం వెతుకుతున్నాను అనగానే మా కోడలి పేరు కూడా లక్ష్మీనే అండి, మా కొడుకు నా కోడల్ని సరిగ్గా అర్థం చేసుకోవటం లేదు, అందుకనే వాడు ఆ పేరు వినంగానే అంత కోప్పడిపోయాడు అని చెప్పేసి అరవింద చెప్తూ ఉంటుంది. నా కోడలు చాలా గుణవంతురాలు, నలుగురి సంతోషం కోరుకుంటుంది, అందరి ఆనందం తనలోనే అందరి తన ఆనందం కూడా ఇతరుల్లోనే చూసుకుంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటే, ఏంటోనండి మీరు చెప్తున్నది అచ్చం మా లక్ష్మి గురించి చెప్తున్నట్టుగానే అనిపిస్తుంది, మీ ఇంట్లో ఉన్న లక్ష్మి మా ఇంటికి వచ్చిందేమో అనిపిస్తుంది అని అనగానే ఏం మాట్లాడుతున్నారు మీరు అని అరవింద్ అంటూ ఉంటుంది. మీ కోడలు లక్ష్మీదేవితో సమానమని నాకు అర్థమైపోయింది, మా లక్ష్మి కూడా అచ్చం లక్ష్మీదేవే అండి అని చెప్పేసేసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఈ లోపల మిత్ర వచ్చేసేసి డ్రెస్ చేంజ్ చేసుకుని, మామ్ ఏంటి ముచ్చట్లు, అక్కడ మన కోసం దీక్షితులు గారు వెయిట్ చేస్తున్నారు, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక తన తల్లిని తీసుకుని మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ లోపల దీక్షితులు గారు వస్తారు. అమ్మ అరవింద, ఇది హోమంలోని విభూది, ఇది మిత్రకు ప్రతిరోజు బయటకు వెళ్ళేటప్పుడు పెడుతూ ఉండాలి. అంతేకాదు మిత్రకు ఆపదలు ఎటు నుంచి వస్తున్నాయో, ఏ మార్గం నుంచి వస్తున్నాయో, ఏ రూపంలో వస్తున్నాయో తెలుసుకోవటం చాలా కష్టం. కాబట్టి వేసే ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేచి ఆలోచించి వేయాలి అని చెప్పేసి దీక్షితులు గారు చెప్తూ ఉంటారు. అలానే దీక్షితులు గారు అని చెప్పేసేసి ఇక అరవింద ఆ బొడ్డును తీసుకొని మిత్రకు కొంచెం పెట్టి ఇద్దరు బయలుదేరుతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మికి హోమంలో కూర్చున్నప్పుడు మిత్ర మాట్లాడిన ప్రతి మాట గుర్తుకు వస్తూ ఉంటుంది. లక్ష్మి పేరు చెప్తే హోమం నుంచే బయటకు వెళ్ళిపోతాను అని అంటాడు కదా, అవన్నీ గుర్తు తెచ్చుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, అమ్మా లక్ష్మి ఇక్కడున్నావా అని చెప్పేసి అనగానే, ఆ అవునాంటీ అని అంటూ ఉంటే, ఆ నీకు చెప్పడం మర్చిపోయానమ్మా, గుడిలో మిత్ర కనిపించాడు, వాళ్ళ అమ్మగారు కూడా కనిపించారు. ఏంటో ఆ మిత్ర ఇక భార్యను అస్సలు అర్థం చేసుకోవటం లేదు. నీకు విషయం చెప్పమంటావా, మిత్ర భార్య పేరు కూడా లక్ష్మీనే అమ్మా అని అనగానే, అవునా ఆంటీ, పేరులదేముందులేండి ఆంటీ, ఒక్కొక్క పేరు ఎంతో మందికి ఉంటుంది అని అనగానే, అది కాదమ్మా, వాళ్ళ అత్తయ్య కోడల్ని నెత్తిన పెట్టుకుంటుంది, ఇక తన కోడలు గుణగణాలు చెప్తూ ఉంటే నీ గురించే వర్ణించినట్టుగా అనిపించిందనుకో అని అనగానే, సర్లేండి అందరూ అలానే ఉంటుంటారు కోడళ్ళందరూ కూడా, వాళ్ళ సంగతి మనకెందుకులేండి అని చెప్పేసి లక్ష్మి వాళ్ళ గురించి చెప్తూ ఉంటే అవాయిడ్ చేసేస్తూ ఉంటుంది. అవునులేనమ్మా, మనకే ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళ గురించి మనకెందుకులే అని అంటూ ఉంటే, ఎన్నో సమస్యలు ఉన్నాయా, సమస్యలతో సతమవుతున్నారా, ఏమైందంటే మీకు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అదేంటమ్మా లక్ష్మి, నీకు తెలీదా, 5 ఏళ్ల నుంచి మాతో పాటు నువ్వు కలిసిమెలిసి ఉన్నావు, నువ్వు మమ్మల్ని కుటుంబ సభ్యులుగా చూసావో చూడలేదో మాకైతే తెలీదు, నువ్వు మా ఇంటిలో ఒక సభ్యురాలివి అయిపోయావమ్మా. జున్ను నువ్వు ఎంతో బాగా మాకు దగ్గరైపోయారు. ఉన్న పలంగా ఇప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోతానంటుంటుంటే మేము ఏమైపోవాలమ్మా లక్ష్మి, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం, నీకు అనుగుణంగా మేము నడుచుకుంటాం, దయచేసి నువ్వు వెళ్ళొద్దమ్మా అని చెప్పేసి ఇందిరాదేవి అయితే లక్ష్మిని ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల ఇద్దరు గుడి నుంచి వెళ్తూ ఉండగా అర్జున్ అప్పటికే మీరు ఇక్కడున్నారని తెలిసింది, ఇంటికే కదా నేను డ్రాప్ చేస్తాను పదండి అని చెప్పేసి లక్ష్మిని కారులో కూర్చోపెడతాడు. అమ్మా లక్ష్మి దగ్గర మనసు నొప్పించే మాటలేమీ మాట్లాడలేదు కదా అని అనగానే, అవేమీ లేదురా, కాకపోతే వెళ్ళిపోతానంటుంది కదా, వెళ్ళొద్దు అని ఒక్కటి ప్రేదైపడ్డాను అంతే అని చెప్పేసి అనగానే, మరి తనేం చెప్పింది అని అంటూ ఉంటే, ఏం చెప్పిందో నాకైతే తెలీదు, ఇది ఉంటాను అని చెప్పలేదు, అటు వెళ్తానని చెప్పలేదు అని చెప్పేసేసి ఇంటికైతే వెళ్ళిపోతారు. తీరా ఇంటికి వెళ్ళేసరికి లక్కీ జున్ను ఇద్దరు కూడా బాల్ క్యాచ్ అయితే ఆడుకుంటూ ఉంటారు. లక్కీ జున్ను స్కూల్ నుంచి వచ్చేసారా అని అనగానే, అవునమ్మా లక్కీని తీసుకొని ఇందాకే వచ్చాం, ఆడుకుంటున్నాం అని అనగానే, సరే అయితే జున్ను నువ్వు ముందెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండిరా, మనం ఊరికి వెళ్తున్నాం అని అనగానే, ఏంటమ్మా ఊరు వెళ్తున్నామా, ఎక్కడికి అని అనగానే, ఇక్కడి నుంచి దూరంగా అని అనగానే, అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, నాకు ఇక్కడ వాళ్ళు ఈ మనుషులు ఈ ఊరు చాలా బాగా నచ్చిందని చెప్పాను కదమ్మా, అయినా ఊరెందుకు వెళ్తున్నామమ్మా అని అంటూ ఉంటే, చూడు లక్కీ, సమాధానం చెప్పలని ప్రశ్నలన్నీ నా దగ్గర వెయ్యొద్దు, నా మనసుని ఇంకా బాధ పెట్టద్దు, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకునిరా, మనం ఊరు వెళ్తున్నాం అంతే అని చెప్పేసి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ లోపల ఆంటీ నిజంగానే మీరు ఊరు వెళ్ళిపోతున్నారా అని చెప్పేసి లక్కీ పాప నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఇక ముందుకైతే వస్తూ ఉంటుంది. ఇలా ముందుకు రాగానే టీపై తగలటంతో అమ్మా అని గట్టిగా అరవడంతో లక్ష్మి, అమ్మో లక్కీ లక్కీ దెబ్బ తగిలిందా, నొప్పి వస్తుందా, తగ్గిపోతుందమ్మా తగ్గిపోతుంది అని చెప్పేసేసి లక్కీ పాపను ఓదారుస్తూ ఉంటుంది. ఆంటీ మిమ్మల్ని ఒకటి అడగమంటారా, నాకు దెబ్బ తగిలింది కదా, మీరెందుకు అంతలా హలల్లాడిపోతున్నారు, మీకే మీ కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నాయి ఏంటాంటీ అని అనగానే, ఏమోనమ్మా నాకు తెలీదు, జున్నుతో పాటు నిన్ను కూడా ఈ ఊరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నీకు దెబ్బ తగిలితే నేను తట్టుకోలేకపోయాను అని అనగానే, ఆంటీ, చిన్న దెబ్బ తగిలితేనే మీరు తట్టుకోలేకపోయారు కదా, మరి మీరు నాకు పెద్ద ఫ్రెండ్ అయిపోయారు, జున్ను నా బ్రో అయిపోయాడు. మరి మీరు ఊరు వెళ్ళిపోతే నేను ఒంటరి అయిపోతాను కదా, అప్పుడు మరి నేనెంత బాధపడతాను అని చెప్పేసి అనగానే లక్ష్మి కళ్ళమట కన్నీళ్ళు తుడుచుకొని ఆ ప్రశ్నకు సమాధానం ఏమీ చెప్పలేక, కొన్ని కొన్ని బంధాలు అంతేనమ్మా, ఎప్పుడు పెనవేసుకుంటాయో ఎప్పుడు వదిలేస్తారో మనకే తెలీదు. ఇక జీవిత ప్రయాణంలో అలా అందరూ వస్తూనే ఉంటూ ఉంటారు. మన దారిని మనం వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. జున్ను, నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో లక్కీ, నొప్పి తగ్గిపోతుంది అని చెప్పేసి అనగానే పాపం నొప్పిగా ఉన్నట్టుంది అని చెప్పేసేసి అర్జున్ వచ్చేసేసి తనని మిత్ర ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పేసి డ్రైవర్తో చెప్పు చలమయ్యా అని చెప్పేసి అనగానే లక్ష్మి షాక్ అయిపోతుంది. మిత్ర గారి ఇంటి దగ్గర అని చెప్పేసి అనగానే అవునా ఆంటీ, మా డాడీ మిత్రే కదా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి స్టన్ అయిపోతుంది. అప్పుడు జున్ను కూడా అంటూ ఉంటాడు, అవును మమ్మీ, తినేమో చాలా మంచిది, నాతో ఫ్రెండ్లీగా బ్రో అని పిలుస్తుంది. వీళ్ళ నాన్న వచ్చేసేసి ఎప్పుడు కోపంతో ఎప్పుడు అరుపులతోని ఉంటూనే ఉంటాడు. అందుకని చెప్పేసి నీ కోపం వచ్చిందా ఏంటి, రేపటి నుంచి కావాల్సి వస్తే ఆ మిత్ర అంకుల్తో కూడా గొడవ పెట్టుకోనిలే మమ్మీ, మనం ఊరు వెళ్ళొద్దు మమ్మీ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి లక్కీ పాపను దగ్గరకు తీసుకుంటుంది. మిత్ర కూతురా, మిత్రగారి కూతురా అంటే మిత్రగారి కూతురంటే మిత్రగారు మరో పెళ్లి చేసుకున్నారా, చేసుకోలేదని అనిపిస్తుంది. మనీషాని పెళ్లి చేసుకున్నారా ఏంటి అని చెప్పేసేసి అసలు లక్కీ పాపకు మిత్రగారి తండ్రి ఎలా అయ్యారని తెలుసుకోవటం కోసం ఇక తనను చూస్తుంటుంటే తన కన్న కూతురుగా అనిపించటంతో ఇక వెంటనే లక్కీ తెలియకోకుండానే జున్నుతో పాటు తనని కూడా దగ్గరికి తీసుకుంటుంది. దగ్గరికి తీసుకోగానే ఆంటీ మీరు ఊరు వెళ్ళొద్దంటే, మీరు ఊరు వెళ్ళిపోతానంటుంటే నేను అనాథనైపోతానేమోనని చాలా భయమేస్తుంది ఆంటీ అని చెప్పేసి అనగానే కన్నీళ్ళు పెట్టుకుంటూ హక్ చేసుకొని వెళ్ళనమ్మా వెళ్ళను, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఆంటీ నాకు అమ్మ లేదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే ఫస్ట్ టైం అమ్మలాగా అనిపించింది. కేవలం మా ఇంట్లో మా డాడీ ప్రేమ, నానమ్మ వాళ్ళు మాత్రమే చూస్తారు. అంత ప్రేమలో అమ్మ ప్రేమలాగా మిమ్మల్ని చూస్తేనే అనిపించింది అని అంటూ ఉంటుంది. ఇక మన లక్కీ పాప అంటే అమ్మ లేదు అని అంటుంది. అంటే మిత్రగారు మనీషాని కూడా పెళ్లి చేసుకోలేదని ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. అలాంటప్పుడు మిత్రగారు మరో పెళ్లి చేసుకోక, మనీషాను పెళ్లి చేసుకోక మరి ఈ పాప ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసేసి లక్ష్మి ఆలోచిస్తూ వెళ్ళనమ్మా వెళ్ళను, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను సరేనా అని చెప్పేసి అనగానే thank you so much aunty, అని చెప్పేసి ముద్ద అయితే పెడుతుంది. ఇది ఇక ముద్దు పెట్టేయంగానే ఇక ఇందిరాదేవి, నువ్వు లక్కీ పేరుగా మా ఇంటికి ఒక లక్కును తీసుకొని వచ్చావమ్మా, ఇప్పుడు దాకా వీళ్ళు ఊరు వెళ్ళిపోతారేమోనని తెగ టెన్షన్ పడిపోయాను, పెద్దదాన్ని నేను కూడా బ్రతిమలాడినా ఒప్పుకోలేదు, ఇంతున్నావో లేదో మాకు ఆనందాన్ని ఇచ్చావు అని చెప్పేసేసి ఇక దగ్గరికి తీసుకొని ముద్దు పెడుతూ ఉంటే అర్జున్ కూడా లక్కీ పాపను తీసుకొని ముద్దు అయితే పెట్టి డ్రైవర్ చేత మిత్ర వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయమని అయితే పంపిస్తారు. ఇక ఉదయాన్నే లక్ష్మి స్కూల్కి వెళ్ళాలి, మిత్రగారు వస్తారా, అత్తయ్య వస్తారా, ఎవరు వస్తారా అన్నది చూడాలి అని చెప్పేసేసి దొంగచాటుగా లక్కీ పాపను ఎవరు తీసుకొని వస్తారా అని చెప్పేసేసి వేయి కళ్ళతో జున్నుని డ్రాప్ చేసేసిన తర్వాత అటుగా చూస్తూ ఉంటుంది. అటుగా చూస్తూ ఉన్నప్పుడు ఒక్కసారిగా లక్ష్మి కాన్సన్ట్రేషన్ అంతా కార్లో ఎవరొచ్చి డ్రాప్ చేస్తారు, ఏం జరగబోతుందని చూస్తూ ఉంటే ఇటు మన లక్ష్మిని జాను చూసేస్తుంది. జాను చూసి ఇది కళా నిజమా అని షాక్ అయిపోతూ అక్క అని చెప్పేసి అనగానే లక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంకేముంది, తన పక్కన తన చెల్లెలు జాను. ఒక్కసారిగా లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్క అని హక్ చేసుకుంటుంది. ఇక జాను అని చెప్పేసి లక్ష్మి కూడా హక్ చేసుకుంటుంది. అక్క చెల్లెలు ఇద్దరూ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత స్కూల్లో ఒకరికి ఒకరు చూసుకోవటంతో ఎంతో ఆనందంతో ఆనంద బాష్పాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు మన లక్ష్మికి మిత్రగారు పెళ్లి చేసుకోకుండా ఆ పాప ఎక్కడి నుంచి వచ్చింది అని జానుని అడగటంతో జాను ఫుల్ డీటెయిల్స్ చెప్పటంతో అప్పుడు లక్ష్మికి అర్థమవుతుంది ఏంటి అంటే తనకు కవల పిల్లలు పుట్టారు, తన పిల్లే తన కూతురు అని మిత్రగారి చేతిలో ఉంది అని చెప్పేసి స్పృహ వచ్చిన తర్వాత బాబును మాత్రమే తీసుకుని వచ్చానన్న విషయంలో లక్ష్మికి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఇక తన కూతురు కోసమైనా ఈ ఊరు వదిలి వెళ్ళకూడదు అని చెప్పేసేసి ఇక ఎప్పటికీ ఊరు వదిలి వెళ్ళను అని ఇక మన ఇందిరమ్మతో అర్జున్ వాళ్ళ అమ్మతోటి ప్రామిస్ చేస్తుంది మన లక్ష్మి అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.